హాయ్ అండి, welcome to my channel. Morning బ్రేక్ఫాస్ట్కి అయితే బియ్యం పిండితో ఇలా చిన్న చిన్న బోండాలు అయితే చేశాను. చాలా మెత్తగా చాలా స్పంజీగా ఉన్నాయి, అలాగే హెల్దీ కూడా ఉంటాయి. మీరు కూడా చేయాలనుకుంటే ఇలా చేయండి. ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు బియ్యం పిండి, హాఫ్ కప్పు గోధుమ పిండి వేసుకొని కలుపుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ వంట సోడా కూడా వేసుకొని కలుపుకోండి. తర్వాత హాఫ్ కప్పు పుల్లటి పెరుగు తీసుకొని కలుపుకోండి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకోండి. మంచిగా ఒకటే డైరెక్షన్లో కలుపుకోండి. అలా కలుపుకుంటే బోండాలు మంచిగా పొంగుతాయి, మెత్తగా కూడా వస్తాయి. ఇదైతే నేనైతే నైట్ కలుపుకొని మార్నింగ్ అయితే బోండాలు వేసుకున్నా. మీకు టైం లేకపోతే మార్నింగ్ ఒక గంట ముందైనా నానబెట్టుకొని వేసుకోవచ్చు. నేనైతే నైట్ వేసుకుంటే మార్నింగ్ తొందర వేసుకోవచ్చు కదా అని నైటే కలిపేసి పెట్టుకున్నా. ఇక మార్నింగ్ అయితే తీసేసరికి ఇలా ఉంది చూడండి. తర్వాత దీనిలోకి కొద్దిగా జీలకర్ర వేసి మళ్ళీ మంచిగా మిక్స్ చేసుకోండి. మీకు ఇష్టం ఉంటే పచ్చిమిర్చి, ఆనియన్స్ కూడా వేసుకొని కలుపుకోండి. మా బాబు తినడని చెప్పేసి నేనైతే ఏం వేసుకోలేదు. ఇంకా డీప్ ఫ్రై కోసం స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని మంచిగా ఆయిల్ కాగనిచ్చిన తర్వాత కలిపి పెట్టుకున్న పిండిని అయితే ఇలా ఒక గరిటెతో ఇలా వేసుకోవాలి. చిన్న చిన్నగా వేసుకున్న తర్వాత స్టవ్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డెన్ కలర్గా వచ్చేటట్లు వేయించుకోవాలి. ఇలా వేయించుకొని గోల్డెన్ కలర్గా వచ్చేటట్టు వేయించుకొని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకొని టమాటా చట్నీతో తింటే చాలా టేస్టీగా ఉంటాయండి. మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching. Bye.